నాకు క్యాన్సర్ నాకు బాగా చేసినావు తల్లి.
ఇది
నాకు క్యాన్సర్ కాయలు వచ్చింటే నాకు బాగా చేసినావు. యాభై ఒక్క రోజు నిమ్మకాయ యాపాక వల్ల తినమని చెప్పినావు తల్లి, తిన్నాను, నాకు బాగా అయింది. రిపోర్ట్లు కూడా నార్మల్గా వచ్చినాయి.
ఆ పద్ధతికైనా క్యాన్సర్ బాధిత మాట చెప్పద్దు.
ఆవు తల్లి చెప్పినావు.
ఆ పద్ధతికైనా క్యాన్సర్ బాధిత మాట చెప్పద్దు. నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
అది జరిగిందిలే తల్లి.
జరిగింది సార్.
ఏం జరిగింది?
మా అమ్మకు ఆ రోజు క్యాన్సర్ ఉండే, లివర్ క్యాన్సర్ అని. ఈ మేము అక్కడిక్కడ హాస్పిటల్లో తిరిగినాము, కానీ అంతగా ఫలితం లేకపోయింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము యూట్యూబ్లో చూసినాము. ఇట్లా నాకు తెలియదు, ఎవరు చెప్పలేదు. మేము యూట్యూబ్లో చూసి ఇట్లా వచ్చినాము. ఇట్లా ముత్యాలమ్మ ఇట్లా సంతానం లేని వారికి సంతానం ఇస్తుంది, క్యాన్సర్ లివర్లు ఏమన్నా ఖరాబ్ అయిన వాళ్ళకు కూడా ఏమన్నా మంచిగా చేస్తానని వచ్చినాము. అవ్వకు కోరుకున్నాము మేము. అవ్వ చెప్పింది ఇట్లా యాభై ఒక్క రోజు యాపాకు, నిమ్మకాయ, కాకరకాయ జ్యూస్ ఇవి తాగమని.
నిమ్మకాయ, కాకరకాయ జ్యూసు.
యాభై ఒక్క రోజు చేసిన తర్వాత నెక్స్ట్ రోజు మేము టెస్ట్ చేయించినాము హైదరాబాద్కి పోయి. జీరో వచ్చేసింది పర్సెంటేజ్, ముప్పై ఆరు పర్సెంట్ ఉండే. ఆ రోజు వచ్చి మాకు జీరో పర్సెంట్ వచ్చింది. క్యాన్సర్ లేదని జీరో పర్సెంట్ వచ్చింది.
బాగా అయితే మిమ్మల్ని పట్టుకుంటా, బాగా అబద్ధం అడిగినా నేను ఎవరైనా నేను డాక్టర్ డాక్టర్
అది
లేదమ్మా, సంజీవి చేతిలో ఉంది. సంజీవిని చేతిలోనే ఉంది. మీరు ఇట్లా చెప్తే చాలు, అన్నీ అయిపోతాయి. మీరు.
ఎప్పటికీ రాదు. మీరు అప్పుడప్పుడు యాపసం నిమ్మ పండు వాడండి. అది ఎప్పటికీ క్యాన్సర్ రాకూడదని చెప్తారు. ఎప్పటికీ రాకూడదు. వద్దు, మీరు మీ నాకు కొడుకండి కొడుకు
మేము మొక్కుని పోయినాం స్వామి.
కొడుకు పుట్టినాడు సార్.
ఇద్దరు పాపల తర్వాత మేము కొడుకోవాలని అవ్వకు మొక్కున్నాము. నెక్స్ట్ మంత్ వెంటనే మాకు నెక్స్ట్ మంత్ అదే మంత్ ఒక నెల లోపలనే మాకు రిజల్ట్ నిలబడింది.
నిలబడింది. అదే ముక్కు అట్టే నిలబడింది సార్.
మేము త్రీ ఫోర్ మంత్స్ తర్వాత.
కొడుకుని ఎత్తుకొని ఒకటేసారి ముక్కు తీసుకొని ముక్కు తీర్చుకోవడానికి వస్తాం.
రైట్ నీ కొడుకు మంచి జిన్నాటి కానీ టేబులా ఎస్ఐయా సిఐయా ఒక జిన్నాటి పెడతా నేను. ఒళ్ళే వండేస్తాను, ఒక జిన్నాటి పెడతా.
సరే.
ఈ పిల్లగాడిని నా ముందర ఒళ్ళే ఎవరు వండేస్తారో వాళ్ళకు ఒక జిన్నాటి ఉంటుంది. ఈ పిల్ల కానీ టేబులా ఎస్ఐయా సిఐయా అని నేను ఒక జిన్నాటి పెడతా. ఏమి మీకు జరిగే ఓ పిల్లప్పుడు ఒళ్ళే వండేసి ఆమె పలానా జీవనాటి పెట్టినా మాకు జరిగింది. మీకు అర్థం కాదు నా గురించి, నా గురించి మీకు అర్థం కాదు నా గురించి. నా పిల్ల ఒళ్ళే వండేస్తారు కదా.
ఎప్పుడు రాలేదమ్మా ఈ గుడికి, ఫస్ట్ టైం వచ్చిన.
ఎవరు ఎవరు
అనంతపురం.
అనంతపురం.
మీకు నీకు నమ్మకం
యూట్యూబ్లో చూసి వచ్చినాము. మా పిల్లోడు బాగా జరుగుతుందంటే
చూస్తున్నారా?
వచ్చినాము.
ఇస్తాను, నా పేరు పెడతా. మళ్ళా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకున్నదని కాదు. అట్లయితే రా, లేకుంటే లేదు.
పెడతారులే.
డేట్ వెనక ముందు అవుతుందమ్మా, అవుతుందా?
మాట దిక్కుతాయా?
ఇస్తాలే
ఉలుగు చేత చెప్తున్నా. ఆ డే టైంలో ఉలుగు చేత తాగాల.
ఉడకబెట్టి ఉలవచారు.
అది మీ పిల్లలు కావాలంటే అట్లా నెల అయ్యి రెండు నెలలు మూడు నెలలు పోతాంది, నిలబడిపోతాంది. ఈ సంతానం నిలబడి రెండు నెలల పరువైందా, నెలలో పరువైందా, మూడు నెలల పరువైందా, పోయింటే పోయింది, లేదంటే లేదు.
నిజమేలేమ్మయ్య.
నిజమే.
మరి నాకెట్లా కొట్టు, రెండు నెలల పోయింది పోయి శివక్క, రెండు నెలల పోయింది నాకు ఎట్లా కొట్టు, మూడు నెలల పోయింది నాకు ఎట్లా కొట్టు, నెల పోయిన
నీకు తెలుసులేమ్మా, నీకు తెలుసులే. వాళ్ళ ఇంటికి పోకుండా తెలుస్తుంది ఏడెవరు ఏముండారు, నేను పిలుచుకొచ్చుకోవాలని పిలుచుకొచ్చుకుంటావు.
పోయి అంతా కనలేమ్మయ్య, కనపడింది.
పిలుచుకొచ్చుకుంటావు, ఏడున్నారో నా భక్తులు రాండి రాండి అని పిలుచుకొచ్చుకుంటావు.
అప్పుడా నీ పిల్లలు పోయి ఆ నాలుగు కాయ కొట్టుకొచ్చుకో.
నాలుగు
నీ కాయి మాం కొట్టదా, మాంకాయ నువ్వు కొట్టదా, మాట కొట్టదా. ఈ పిల్లలు నీ ఇంకోటి ఇస్తా పక్క, మళ్ళీ ఇంకోటి ఇస్తా. ఆడపిల్ల ఇప్పేసాను, ఆడపిల్ల ఇప్పేసాను.
ఆరోగ్యం బాగుండి ఇప్పి అమ్మ.
ఇస్తాను, ఆడపిల్ల ఆడపిల్ల ఇస్తాను. తొమ్మిది సంవత్సరాలు బాగుండి నాకు ఇరవై రూపాయలు ఎంత చేస్తారా?
వెళ్తారంటే
చేస్తామండి.
పక్కన చేసుకో
మేము చెప్తాము, మళ్ళా రండి.
పక్కన ఈ పిల్లలకి పోయి కాయ కొట్టుకో.
ఆరోగ్యం బాగాలేదమ్మయ్య.
అన్నీ బాగా చెప్తావా నువ్వు బాగా చెప్తా ఫస్ట్.
నా కుండ ఓటు పోకుండా నన్ను నిలబెట్టినారు. నాకు పెళ్లి సంబంధం కూడా మీరే చూపించినారు, మీరే చేయించినారు అన్నీ. మాకు అందరికీ మా సం మా కుటుంబంలో అందరికీ నాలుగు బ నాలుగు కార్ నాలుగు చక్రాల బండ్లు ఇచ్చినారు, ఇల్లు ఇచ్చినారు అందరికీ. అందరినీ ఒక స్థాయికి నిలబెట్టినారు, నా పిల్లల్ని కూడా నిలబెట్టినారు.
మీ అమ్మకి ఏం మాట ఇచ్చినా ఆనాడు నేను పెట్టుకున్నా. మీ అమ్మకి నలభై ఏళ్ళ కింద మాట ఏమి ఇచ్చినాను, నలభై యాభై ఏళ్ళకి నలభై ఏళ్ళ కింద మాట ఏమి ఇచ్చినాను, ఆ మాట నిరూపించుకున్నాను నేను.
యాభై ఏళ్ళు
మీకు యాభై ఏళ్ళ కింద ఏం మాట ఇచ్చినాను, ఇంటికో బండి, ఇంటికో ఇంటికో గూడు, ఇంటికో బండి, అందరికీ జాబులు పక్క రాష్ట్రాల్లో ఉన్నా, అందరు పక్క రాష్ట్రంలో ఉన్నారు.
నిలబెట్టుకున్నారమ్మా. అవును, నా పెద్ద కొడుకు కూడా ఆపద నుంచి తప్పించినారు, చిన్న కొడుకుని తప్పించినారు ఆపదల నుంచి. నాకు
హైదరాబాద్ తిరిగి నీకు జాబ్ తొందరగా, నువ్వు హైదరాబాద్ తిరిగి మళ్ళీ అదే ఆంధ్రలో జాబ్
వచ్చిందమ్మా, అనంతపురంలో జాబ్ వచ్చింది.
దానికేనమ్మా తెచ్చుకొని.
లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు జాబ్, ఆ నెలకి లక్ష ఇరవై వేలు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
లక్ష ఇరవై వేలు వచ్చిందమ్మా, వస్తుందమ్మా, జరిగిందమ్మా. ఉద్యోగం చేస్తున్నాడమ్మా, ఉద్యోగం.
కానీ నా నీకు ఏ నమ్మకం
అంటే మా తమ్ముడు వచ్చి ఒకసారి మొక్కుకొని పోయినాడవా, అప్పుడు జాబ్ వచ్చింది ఆ పిల్లోనికి. మా తమ్ముడే వచ్చి ఇక్కడ మొక్కుకొని పోయినాడవా.
జాబ్ వచ్చిందా?
ఆ, వచ్చింది, మొక్కున్న వెంటనే వచ్చింది.
నిదానంగా రాస్తుంటే కదా.
మా తమ్ముడికి వచ్చింది. వచ్చిందే మళ్ళా ఏమొచ్చింది జాబ్ గురించి. మా మా తమ్ముడికి అయింది కదా, నాకైతే జాబ్ వచ్చింది అమ్మ.
వాళ్ళు అందుకే వచ్చింటారు.
వచ్చింది.
ఇంకా నా కూలీ లేదు
అయ్యి ఇస్తా
వాడు, నా కూలీ లేదు, ఇంకా
ఇస్తాడు ఇస్తాడులే, వస్తారులే.
నా కూలీ రాలే కూలి
ఆ. అంటే జాబ్ వచ్చిన తర్వాత ఏమనుకున్నారైతే చెప్పలేదా?
పట్టుకుని నాకే ఆలోచి చెప్పి పంపించిన, పట్టుకుని నేను పోవాలని చెప్పి వద్ద చెప్పి పంపించిన. నాకు కూలింగా రాలే, ఆ జాబ్ వచ్చింది.
ఉమ్,
రప్పించుకుంటావు లేవా? రప్పించుకుంటావు, నీ చేతులు ఎట్లా తెప్పించుకుంటాడు?
ఇస్తానులేవా, వస్తానులే, తెచ్చిస్తాను.
రప్పించుకుంటావు ఖచ్చితంగా.
అది వండించండి, ఇది చూస్తా.
ఆ.
ఆ కూలి రాని ఆ కూలి జాబ్ ఇప్పిస్తా. ఆ కూలి పెట్టిన ఆ కూలి ఇట్లా చెప్తా.
ఆ, సరే.
ఇస్తావని నమ్మకమే కదా. ఆహాహా. లేదు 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 లేదు. నువ్వు ఇస్తావని నమ్మకమే కదవా?
అప్పుడు వచ్చి ముక్కమైన
మొక్కపోయినాను కొడుకుని ఇస్తావని
నా కొడుకు వాళ్ళమ్మా ముక్కమైన ఇప్పుడు కొడుకైంది.
అయింది.
కొడుకైతే ముక్కున్నావు నాకు.
కొడుకైతే ఒడిబియ్యం ఇస్తానని మొక్కున్నా. ఎప్పటికి మూడేండ్లకు పడినాక నీ తకు వచ్చి ఇంటికి తీపిచ్చి ఒడిబియ్యం పోస్తా.
తీయాలా ఇంటికి?
మూడేండ్లకు పడినాక ఎప్పటికి నీ నీ దగ్గరికి వచ్చి ఇంటికి తీపిస్తా.
నీ పేరే పెట్టినామా?
నీ పేరే పెట్టినా, ముత్యాల మోక్షితనే పెట్టినా నేను. ముత్యాల మోక్షిత అని పెట్టినా.
ముత్యాల మోక్షిత్ అని.
అదేనా ఏమన్నా మీకు ఊరు చెప్తే ఊరు ఆ ఊరు చారు డేట్ ఏముందా పదకొండు రోజులు తగలచ్చు.
పదకొండు
డేట్ ఏముందా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అటు పదకొండు రోజులు తగల. ఓనాడు గ్యాప్ ఇలా ఓనాడు తగల.
సరే.
నువ్వు ఈ పిల్ల ఎత్తుకొని పోయి ఆ నలుగురు కాయ కొట్టుకొచ్చుకోవాలా. ఎన్ని రోజులు చూపించు ఊరు
పదకొండు.
గ్యాప్ ఇచ్చి ఓనాడు తాగి ఓనాడు తాగు, అది గ్యాప్ ఇచ్చి తాగల. నాకు పదకొండు పదకొండు సంవత్సరం పుట్టుకోవాలి వీళ్ళ ఆడపడి ఎనిమిది పెట్టుకుంటే ఆడపిల్లకి నువ్వు చుట్టూ తిరిగి ఎనిమిది పెట్టు.
నీ పేరే పెడతాం నీ.
ఒక ఇరవై రోజులు ఎంత చేస్తావా? ఇరవై రోజులు నాకు ఎంత చేస్తావా? పక్కన చచ్చుకుందన్నా నా బంధురా. నువ్వు అప్పులో మునిగిపోయి భూమడి ఒక సత్తం కాస్తున్నావు, భూమడి ఒక కాస్తున్నావు. అప్పులో మీదకి ఎక్కినావు మాటల్లా డైరెక్ట్ మాట్లాడదాం.
అవును.
ఉంటే ఉందనండి, లేకపోతే లేదనండి.
ఉమ్,
ఆ భూమి అమ్మిస్తాను అమ్మా లక్షకి అనుకోను, లక్షకి ఐదు రూపాయలు ముక్కోము. నువ్వు లోన్ పెట్టినావే, అది నువ్వు వచ్చేసరి చెప్తా. నువ్వు లోన్ పెట్టినావు కదా,
పెట్టినాను, పెట్టినాను.
నువ్వు లోన్ పెట్టినావే కంపెనీ పెట్టి బట్టలు కుట్టి షాపులకి వెళ్ళని,
ఉమ్. షాపులకి వెళ్ళాను, షాపులకి వెళ్ళనే పెట్టినా.
ఆ బట్టలు కుట్టి షాపులకి వెళ్ళని అట్లా అనుకొని చేస్తావు. నీ చేయనమంటే ఇట్లా అనుకో. ఇది క్యాన్సర్,
మేడం మేడం
క్యాన్సల్ తల్లి.
క్యాన్సర్
కక్కుతాడు. ఏ ఒళ్ళు పట్టకుండా, ఏ ఒళ్ళు పట్టకుండా తల్లి.
ఆ టైంలో చెప్తే కదమ్మా, నువ్వు చెప్తుండవు కదా మరి,
ఏంటి పట్టుకుందాం. వాటికే వాటికే
వాళ్ళకి జరిగింది తల్లి.
ఏం జరిగింది?
వాళ్ళకి ఏదో గుండెకు అది రక్తం సప్లై కాకుండా అది బాగా చేసినామంట, ఆయాసం తగ్గిందంట.
గుండె
ఎవరన్నా రండి.
ఎవరు నా మీద కొన్ని మాటలు పడతాయి. దగ్గర అటురా. ఏందన్నా?
మా తమ్ముడు వచ్చిన తగ్గింది. ఎందుకంటే మా గుండె వాళ్ళు బూడిపోయాను, వాళ్ళు గుడి వచ్చినాక వచ్చి చేసినాము, బాగా అయింది.
ఏం చేసావు?
యాపాకు నిమ్మకాయ తాగమని చెప్పినారు. వంటకప్పురము, తమలపాకు, తులసాకు దంచుకొని పట్టించుకొని చెప్పినారు. బాగా అయింది.
గుండె నాకేమన్నా గుండె ఏమన్నారు?
వాళ్ళు బూడిపోయాయి చెప్పినారు.
వాళ్ళు పడిపోయిందన్నారు. అదే నొత్తుందా?
నొప్పి నాకు బాగా అయితే నిమ్మకాయ దండేసాను, వచ్చి చేసినాను ఈరోజు.
ఎప్పుడు వేసావు? ఎవరికి గుండెకాయ? గుండె
ఎవరు బాగాలేకునేది?
గుండె నాకే.
నీకేనా? ఇట్లా తొలిచా కలిసి
గంజి గంజి పట్టించిన.
తిక్కున్నావు, తిక్కులా బాగైంది. డాడీ ఏమన్నట్టు ఖర్చు
ఖర్చు ఆరోగ్యశ్రీ కాకుండా తెప్పించింది. దాని కింద పెంచి పంపి మందు పంపించాను, క్లీన్ చేశాను. ఇది పట్టించినాక ఆయాసం తగ్గింది.
ఇవన్నీ ఆయాసం తగ్గింది. మరి ఈ క్యాన్సర్ కూడా నిమ్మకాయలు నా పేరు చెప్పి జయ హనుమాన్ పిండి ఫస్ట్ తొలిచా తినాలి. తొలిచా తింటూ తిన్నా తర్వాత తాగాల. జై శ్రీరామ్ జయ హనుమాన్ తినాల తినాలి చెప్పండి. తిన్న తర్వాత నిమ్మకాయలు
తొలిచాకు తమలపాకు తిన్నాక నిమ్మకాయ తాగాల.
తొలిచాకు తిన్నాక కాదు, తొలిచాకు తిన్నాక నిమ్మకాయ తాగాలంట.
అదే.
వచ్చాక తిన్నాక.
తాగు. లేక బాగా నాకేమో ముక్కోండి, మీరు జరిగినా చేయండి.
లక్షన్నర లోన్ కావాలని ఆ రెండు వారాల నుంచి ఎన్నికైందా నువ్వు చెప్తావా, మళ్ళీ వారం ఖచ్చితంగా అవుతుంది నేను చేస్తా అంటివి.
అవుతుంది పో చూసుకో.
ఈ వారం ఖచ్చితంగా అయ్యిందవా?
వచ్చింది నేను లోనే కాలేదవ్వా, రెండు నెలల నుంచి వెనక్కి అవుతుంది అదంటే నువ్వు ఇంటికి పో అవుతుంది అన్నావు.
ఏమే వచ్చినది.
ఇంటికి పోయేసరికి నాకు ఫోన్ వచ్చింది, లోన్ చేసాం పొద్దున్నే రామ్మా అని. వచ్చింటే అవు ఫస్ట్ ముక్కు పడుకొని చీరుకొని ఒడిబియ్యం తెచ్చినాను అవ్వ ఫస్ట్ దాంట్లోనే.
ఎండిది ముక్కుపడవ తెచ్చినాను, ఎండి తీసుకుని వచ్చినాను.
ఎందుకు గుళ్ళెత్తి పో నువ్వు, ఎందుకు గుళ్ళకి పో, ఎందుకు కానీ మనం అవన్నీ కాదు, మాకు జరిగిందా లేదా?
గుళ్ళకి గుళ్ళకి
ఏనా మా పూర్వ ముఖ్యంగా మాకు అయిందా లేదా అంతే.
ఉద్యోగం ఇయ్యాలవ్వా.
పాపకు ఉద్యోగం కావాలని.
ముక్కు
తెలిసినమయ్యా, మాకు తెలిసి ముందు నుంచి వస్తాండ. మా తమ్మునికి బాగుంటే హాస్పిటల్లో వేసింటే కర్నూలు తీసుకోమన్నారా. ఆ రోజు బాగా నువ్వే వచ్చి బొట్టు పెట్టి వచ్చినావు హాస్పిటల్ లక్ష్మీనారాయణ డాక్టర్. మాకు అందుకే నా బిడ్డ బాగాలేకుంటే నేను అట్లనే మొక్కున్నా హాస్పిటల్లో. బాగుంది, ఒక నెల పెట్టుకున్నారు హాస్పిటల్లో. ఈ ఆపరేషన్ బ్లడ్ క్లాట్ అయింది అది ఇది అని బిడ్డకి ఒక పదహైదు రోజులు లెటర్మ్ రాక బాబుకి స్కానింగ్ చేస్తే ఏం లేదంటారు, బాబుకి చూస్తే ఇబ్బంది పడుతున్నాడు. అందుకే నేను అప్పుడు ఆడ అనుకొని మొక్కున్నా, నా తల్లి పిల్ల క్షేమంగా ఇంటికి వస్తే అమ్మాయికి ఇట్లా పసుపు కుంకుమ ఇస్తా నాకు అని మొక్కున్నా. బాగా వచ్చినారు.
బాగా నువ్వు ఏం మొక్కున్నావో మొక్కున్నా గడికొచ్చినావు. చాలా ఇబ్బంది, అసలు చాలా ఇబ్బంది ఉండే, నమ్మకం లేదు అనే తొందరగా.
లేదు లేదు, నమ్మకం ఉండే వచ్చినాను అనుకున్నా.
డాక్టర్ చాలా మేము చెప్పలేము కూడా అన్నారు.
హాస్పిటల్లో
అవుతుంది, బాగా అవుతుంది, ఓపిక పట్టుకోవాలంటారు కానీ రోజు డ్రెస్సింగ్లోనే ఎప్పుడు ఇది అవుతుందో అని భయం.
తాగే అలవాటు ఉంటే మానిపోవాలనుకుంటే ఇక్కడ వచ్చి ముక్కుపోయినాడు, మానేసినాడు. యూట్యూబ్లో కూడా చూసిన వచ్చిన నాకు తగ్గిపోతుందని నేను నమ్మకంతో ఉన్నాను. చేయి నొప్పి ఇటుకు వచ్చినాక నాలుగు రోజులకి తగ్గిపోయింది. మళ్ళీ చిన్న వస్తుంది ఇక్కడ ఇక్కడ మీద.
చేయి తగ్గిందా?
తగ్గింది.
ఏమిచ్చింది?
నిమ్మకాయ ఇచ్చింది. నిమ్మకాయ తమలపాకు తిక్కమన్నావు. తమలపాకు తిక్కి ఇంకా రోజు పొద్దున్నే పాలులో బండారు కొంచెం పంకాక వేసుకొని తాగన్నాడు. ఇరవై ఒక్క రోజులు తాగితే పోతుందండి.
ఇప్పుడు నీ చేయి మేలిందా లేదా?
ఉంది.
పైకెత్తు చేతు.
అసలే చేయి కదలలేని వాళ్ళకి మరి కదులుతాంది కదా, పైకి వచ్చింది కదా ఇప్పుడు చెయ్యి.
ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది కదా, చేయి పైకి ఎత్తినాడు.
అది వాయి పచ్చిపాతం నీకేం లేకుండా చేస్తాను. నీకేమే కానీ మనం ఎక్కడ రాకూడదు. నేను చెప్పిన నాకు బంకి నాకు ఎల్లిపాయ పాలు తాగు, ఎల్లిపాయ బంకి ఆకు ఎల్లిపాయ మిరియాలు ఉప్పు అని చెప్పినా నీకు ఆ తిన్నాక మార్పు ఉందా కదా? మార్పు ఉందంటే ఉందన్న, లేదంటే లేదన్న. ఏం కాదు. తొలిచాకు తలపాకు దంచు, తొలిచాకు తలపాకు దంచు, తొలిచాకు తలపాకు ఉంటిపాకు దంచు, కొబ్బరి వేసి హనుమాన్ దిక్కు నువ్వు బాగా అనుకునే నాకు చేయి.
అయింది సంతానము, అందుకే మాకు కూడా కావాలని వచ్చింది.
నీకు అనుమక్క కావాలా గనుమక్క కావాలా?
ఎవరైనా ఒకటి.
గనుమక్క అంటే అనుమక్క అంటే గనుమక్క అంటే
ఆడపిల్ల మగపిల్ల.
అనుమక్క అంటే ఏమి? నుంచి సంతానం తెచ్చుకొని పిల్లగాడు ఓకే నేనే కిమ్మ మీ వదిన మీ కొడుకుని
బాగా
ఆ పిల్లని అది నేను ఇచ్చింది.
దావలో నాగట్టం లేదన్నా.
తొమ్మిది సంవత్సరాలు పుట్టబాలి.
తొమ్మిది సోమవారం.
తొమ్మిది సంవత్సరాలు పుట్టబాలి. మరి చెప్తా ఇది డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు. ఈ డేట్ వెనక ముందు అవుతుంది, దీని డేట్ కరెక్ట్ లేదు. అవునా కాదా? అయితే నాకు నా కొడుకు ఈ కొత్త తిరిగి ఆడు మరి తొమ్మిది సంవత్సరాలు పుట్టబోయి నాకు ఇరవై ఎంత చేస్తావా? రోజు నాకు ఎంత చేస్తావా?
చేస్తాను.
చేస్తామని చెప్పనా?
చేస్తానన్నా.
మధ్యలో జరిగింది.
మధ్యలో జరిగింది.
పడింది ఆరు బండ్లు ఎవరు నిలవలే, ఆరు బండ్లు ఎవరు నిలవలే.
పడింది.
ఇదే చాలా జరిగినాడా?
జరిగినాయి జరిగినాయి జరిగినాయి.
ఇదే చాలా జరిగినాడా? ఆరు బండ్లు చోట్ల కూడా పోయినారు.
పోయినారు.
ఆరు బండి ఆ భూమి మీద అట్లా అట్లా పోయిన వాళ్ళు ఉన్నారు, గోవా పాలతో ఉన్న ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు. ఆడ చాలా మంది ఉన్నారు.
ఆ భూమి అట్లా నీకు టైం బాగుంది బాగుంది అంతే కానీ ఏమో ఈ బిల్డింగ్ అంతా సోసు లేవు, సోర్స లేదు, సోర్సే లేదు.
లేదు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. నీకు ఎక్కడ కనపడుతుందా?
తిమ్మిర్లు ఎక్కుతున్నాయి.
తిమ్మిర్లు ఎక్కుతున్నాయంట స్వామి. నువ్వు అంటా అంటే తిమ్మిర్లు వస్తున్నాయంట. ముందు స్పర్శ లేదు.
స్పర్శ వస్తుంటది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. రెండు కన్నా మీద ఏం కాదు, రెండు కన్నా మీద పెట్టు. ఏం కాదు, ఏం కాదు, నేను చూసుకుంటా కదా.
తిమ్మిర్లు ఎక్కుతుంది, తిమ్మిర్లు ఎక్కుతుంది.
జిమ్ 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 అంటాను, జిమ్ జిమ్ అంటాను. జై శ్రీరామ్, జై హనుమాన్, జై. మీరు ఈ కాలు వస్తే ఆంజనేయ స్వామి పాదరచిస్తాం అనుకోండి.
ఎక్కువ
నీ కాళ్ళు మాకు సెట్ అయితే అయినాక ఆయన ఆంజనేయ స్వామి పాదరచిస్తాం అనుకోండి. అనుకోండి. నీకు జరిగినాక మానవచ్చండి. మీకు ఎక్కడ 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 పాదరక్షణ కొడితే మేము చెప్తాం, మీకు చెప్తాం.
మీరు రాండి మళ్ళీ బాగానే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఆ జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తిమ్మిర్లు ఎక్కుతాయి ఎక్కువ. తిమ్మిర్లు ఎక్కుతాయి.
జుమ్ జుమ్ అంటాను.
అప్పుడు టికెట్ ఉంటుందా?
ఏం
ఇక్కడ సేవ్ దగ్గర లేకుండా ఇప్పుడు
లోపల తిమ్మిర్లు ఎక్కువ లాగుతాను.
అందుకే ఇప్పుడు ఎత్తుకోవాలి ఇక్కడ.
ఇట్లా స్పర్శ పైన కనపడలే, లోపల లాగుతుంది.
జై శ్రీరామ్, జై హనుమాన్.
లాగుతుంది, లాగుతుండే ఎక్కువ తిమ్మిర్లు.
ఇక్కడ
నడవాలని తిరిగి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
అట్లే అనిపించాను, అట్లే అనిపించాను. తిమ్మిర్లు లాగుతాను.
నా తొలి చాకు తలపలు తెంచి జై శ్రీరామ్ జై హనుమాన్ అని ఈ ఈ మొక్క తిక్కండి.
లేదమ్మా తిక్కింది.
నాకు నా కొడుకు ఎడిగినావు నాకు
వస్తానా కానీ తీసుకోవచ్చు స్వామి.
అటు తాగు ఎవరన్నా పనైనా కూలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. పిల్లలు స్వామి స్వామి కాలు పట్టుకుంటారా? పట్టుకోరు కదా, పట్టుకోరు కదా.
కన్నతల్లి కాబట్టి
నీ బిడ్డ అనుకున్నా స్వామి నువ్వు.
మీ బిడ్డ కాబట్టి తోముతాను, మీ బిడ్డ కాబట్టి పట్టుకున్నావు.
టైం బాగాలేదు
టైం బాగుంది కొంచెం దొరికి
ఇక్కడ రాలేకపోయినా ఈరోజు.
ఈ చాలా జరిగి ఈ మధ్య జరిగింది, ఈ మధ్య జరిగింది.
నాలుగు సంవత్సరాలు.
చాలా కాల నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులే.
నాలుగు రోజులు నాలుగు రోజులు చెప్తాడు స్వామి.
నాలుగే.
ఎట్లుంది? లాగుతుంది.
దురి తగ్గిందంతే, దురి తగ్గింది, దురి లేదు, చల్లైంది, చల్లైంది, దురి అయింది. నేను జయ శ్రీరామ్ అన్నప్పుడు లాగినప్పుడు లూజ్ వచ్చింది, కొంచెం లూజ్ అయింది అంతే. తొలిచాకు తమలపాకు గుంటె కప్పులు మీరు ఏం చేస్తామంటే రోజు నిమ్మకాయ రెండు నిమ్మకాయలు కోసి పట్టి పై అంతా తిక్కి అది నూనె అంటే తొలిచాకు తమలపాకు గుంటె కప్పులు కొబ్బరి నూనె వేయాల, కొబ్బరి నూనె షెడ్డేసి పై అంతా తిక్కాల.
పై అంతా పుయ్యాలంట.
తిన్నవా నాకు దంచి తొలిచాకు దంచి ఎప్పుడెప్పుడు తిక్కవచ్చు. తిక్కి ఫస్ట్ నిమ్మకాయ తిక్కి ఉంటే నీళ్ళు పోసుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోసుకున్నాక తొలిచాకు తలపాకు దంచి తొలిచాకు తమలపాకు ఉంటే నూనె దంచి దంచి పైకంతా అంటే
పైకంతా అంటే
ఫస్ట్ నిమ్మకాయ తిక్కాల. దినం కట్టి కోసి బాగా కోడి బాగా ఇంకేపుండి నీళ్ళు పోసుకోవాలి. ఆ పోసుకున్న తర్వాత వంచేపున్నాక ఇదేంటి ఇలా ఈ తూకము ఐదు ఎత్తులు తూకం భీము ఆదేశానికి దాసం మధ్య పెట్టాల.
ఐదు బియ్యం అన్నదానం చేయాల, కసాపులో చేయాల, అది జాతర మంచి ఒక తెల్లవారు భజన చేయాల, జై శ్రీరామ్ జై హనుమాన్ భజన చేయాలి. తెల్లవారు భజన చేసి పొద్దు భోజనం పెట్టాల.
పొద్దున భోజనాలు పెట్టాలి, తెల్లవారులు భజన చేసి.
ఆ తెల్లవారు భజన చేయాల. అరే రామారే కిసాన్ చేసుకుంటా ఈ బాగైనాక మీరు ముక్కోండి, మీకు జరిగినాక అనుకున్నా చేయండి. మీకు ముక్కున్నాక నువ్వు ధైర్యంగా ఉన్నావు, మీరు భయపడుతున్నావు, మీ కుటుంబం అంతా ఎనిమిది ఆధారపడినారు. సన్న వయసు ఏమవుతుందేమో అని
భయపడుతున్నాను. చిన్న వయసు చిన్న పిల్ల ఉందని భయపడుతున్నాను మేము.
ఈ బాడీ ఎంత క్యాన్సర్, బాడీ ఎంత ఆ బాడీ ఎంత వండుకొని నేను చెప్తాను.
అవును అవును ఆ బాడీ
తొలి తలపాకు ఏం చెప్తాను, మా ఇంట్లో ఒక ఆకు ఉంటుంది అంట, సంజీవ్ ఆకు ఉంటుంది, ఒక పానం వచ్చేది.
ఆకుతో మనిషి ప్రాణం పోస్తారు ఆంజనేయ స్వామి.
చూడే అబద్ధం మీకు ఏం మాట ఇచ్చాను, మాట ఇచ్చినా అబద్ధం.
జాబ్ ఇప్పిస్తానంటే
నువ్వు తొలకొచ్చినా కాబట్టి ఈ పిల్లలు కూడా చేస్తా.
సరే
ఏమి మీకు మీకు జాబులు వచ్చినాయి, అబద్ధం మీ ఏం మాట ఇచ్చినా జాబులు ఇస్తామని మాట ఇచ్చినాను. ఇప్పుడు మీకే యాభై తొమ్మిది వేలు అవుతుంది, నీకు అరవై వేలు అవుతుంది, నీకు అరవై అవుతుంది, నీకు యాభై ఎనిమిది అవుతుంది.
సరే అమ్మా. అరవై యాభై ఎనిమిది
యాభై
మళ్ళీ నిదానంగా ఇంకా పెరుగుతుంది, అంతా ఒకటి ఒకటి పది అవుతుంది. ఇది
ఒకటి పది అవుతుంది.
ఒకటి ముప్పై అవుతుంది, ఒకటి పది నీకు అవుతుంది. ఇది
ఒకటి ము- ఒకటి ముప్పై అవుతుంది, ఒకటి పది అవుతుంది.
ముప్పై
మీరు ఏటాడు పెరుగుతారు. మీరు జీతం పెరిగినట్లా పెరిగింది ఒక నెల ఐదు అది తీసుకుంటూ పోతుంది, మీకు అది పెరుగుకుంటూ పోతుంది. మీరు తొలకొచ్చిన దానికి అప్పుడు మీకు ఏం మాట జరిగిందే జరిగింది, ఏం తెలియదు.
జరిగింది.
జరిగిందమ్మా, జరిగింది దానికే వస్తూ ఉండేది. మాకు జాబ్ అని చెప్పినావు, జాబ్లు వచ్చినాయి. మాకు ఇంట్లో ప్రాబ్లం ఉంటే అది సాల్వ్ అయింది.
ఈ పిల్లలు నమ్మకం ఒకటి, ఈ పిల్లలు కూడా అవుతాయి.
సరే.
నా ఎవరికి బాడీ క్యాన్సర్ ఉంటున్నా తొలిచాకు తమలపాకు తిప్పుకొని పచ్చి నిమ్మకాయ కోసి తిక్కు మూడు వేలు బాడీ క్యాన్సర్ తిక్కాల అయ్యంత తిక్కి ఇంకేమైనా నీళ్ళు పోసుకోవాలా. పోసుకుంటే పోసుకున్నాక మళ్ళీ ఇంకేమన్నాక అంత ఆజ్ఞ పై అంత తొలిచాకు తలపాకు కొబ్బరి నూనె దంచేయాల. తొలిచాకు ఒంటి కప్పులు అన్ని దంచాల. తొలిచాకు ఒకటి, తలపాకు రెండు, ఒంటి కప్పులు మూడు దంచాల. ఐదాకు ఈ బాడీ క్యాన్సర్, దీని బాడీ క్యాన్సర్ పోతచ్చు. ఇది చేసుకోండి, ఎవరైనా కానీ చేసుకోండి. ఇది ఇది ఎవరన్నా కానీ చేసుకోండి. నువ్వు ధైర్యంగా ఉండవు, నువ్వు భయపడద్దు,
భయపడుతున్నాను.
నువ్వు భయపడద్దు. నా దగ్గర లేదను నేను చెప్పే చేయి చేసి నన్ను
కాబట్టి ఇద్దరికి పెళ్ళిళ్ళు ఇట్లా వచ్చినాక అయినాయి.
నా ఇద్దరు కూతుర్లు పెళ్ళి అయినాయి.
ఇట్లా ఊరికి వచ్చి ఇట్లా మొక్కని పోదామని వచ్చినాము.
ఎవరు
కదా పుట్టిన తమ్మునికి రాఖీ కట్టేయడం వచ్చింది.
రాఖీ కట్టి వచ్చింది, ఇది రాఖీ కట్టి వచ్చి ముక్కుడు పోతుందా?
ఇట్లే ఇట్లే ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి పట్టినాక కొడుకు పుట్టినాడు.
అయిపోయి సంతానమైందా?
సంతానమే.
ఈడే ఎంటికలు తీపిద్దాం అనుకున్నాము. రేపు నెల అయినాక చూసుకోదామని అట్లా వచ్చాం.
చూస్తారా? మీ చేను ఏం పండిస్తున్నారా?
ఇప్పుడు ఇప్పుడు టమాటా అయిపోయిందా? ఏ పంట పెట్టావు?
ఇదే కదా
ఐదు ఎకరాలు ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే రెండు ఎకరాలు మళ్ళీ టమాటా పెట్టు, మిగతా పంట ఇంకేదైనా పెట్టు.
టమాటా పెట్టు.
రెండు ఎకరాలు టమాటా పెట్టు, నీకు ఇప్పుడు వస్తే మళ్ళీ నీకు మంచి రేట్ వస్తుంది. నీకు నువ్వు నాటుకో. భూమి అంతా ఖాళీగా అయింది, పక్క భూమి ఖాళీగా ఉంది, భూమి ఖాళీగా ఉంది, ఉందా లేదా?
ఖాళీ ఉంది, ఖాళీ ఉందా? రెండు ఎకరాలు అంత ఖాళీ ఉంది. రెండు ఎకరాలు అంత ఖాళీ ఉంది.
రెండు ఎకరాలు పెట్టు, రెండు ఎకరాలు పెట్టి నన్ను అడుగు. నువ్వు లక్షలు ఎంచుకొని ఇట్లా ఆహా ఊహు నువ్వు నాకు లక్ష లక్షలు ఏడు నాకు ముట్టిಲ್ಲ లక్షకి ఏడు నాకు.
పర్లేదు.
వేసుకునే బట్టలు కూడా ఉండలేదు నాకు. ఈరోజు ఒక స్థాయిలో ఉన్నది అది నీ వల్లే.
బాబా
ఏంది
ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాను అది నీ వల్లే.
ఇప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు?
ఇప్పుడు పర్లేదు, ఒక స్థాయిలో ఉన్నాను.
ఇన్ని ఎకరాలు పెట్టినావు?
ముప్పై లక్షలు అవుతుందా? అది ఎప్పుడు చెప్పిండో నాకు కూడా తెలీదు. కట్టించి మొన్న కట్టించిన నేను ఓపెనింగ్ పిలిస్తే ఎక్కడ పోయినా అని చెప్పి రాలేదా మీరు. తిక్కొని ఫోన్ చేసింటే రాలేదు. తిక్కొని ఫోన్ చేయరా వస్తాడని చెప్పిండి, రాలేదు. కట్టించిన తర్వాత గుర్తొచ్చింది నాకు. ఎప్పుడో చెప్పాను ముప్పై లక్షలని, మొన్న గుర్తొచ్చింది నాకు. ముప్పై లక్షల బిల్డింగ్ అవుతుందా నీకని చెప్పింటివి. ఏమే
అది అది ఎన్ని కింద చెప్పింది
అది దాదాపు ఒక నాలుగేళ్ల కింద అని చెప్పింటి బాబా.
ఏమని?
అదే నీకు ముప్పై లక్షల బిల్డింగ్ అవుతుంది పోరా అనింటివి. అది నాకు గుర్తులేదు, మొన్న కట్టించిన తర్వాత గుర్తొచ్చింది. కట్టించే ముందు కూడా రూపాయి డబ్బులు లేదు, తినేక లేదు, ఇంకెక్కడి నుంచి వస్తుంది. నాలుగు బండ్లు ఉన్నాయి ఈరోజు కొక్లైన్ బండ్లు. నాలుగో బండి, నాలుగో బండి అది కొక్లైన్, కొత్త బండ్లు.
ఎంత?
ఒక బండి ఇప్పుడు దాదాపు ఒక యాభై లక్షలు.
నాలుగు ఎంత?
నాలుగు బండ్లు అంటే ఇంక లెక్కేసుకోండి.
నాకు లెక్క చెప్పండి అంటే
రెండు కోట్లు. రెండు కోట్లు.
రెండు కోట్ల ఐదు కోట్లు నాలుగు కోట్లు యాభై లక్షలు బండి అంటే ఇల్లు ముప్పై లక్షలు.
రెండు కోట్లు.
రెండు కోట్ల ముప్పై లక్షలు అవుతుంది.
చిన్నవారం కాదవా, చిన్నవారం కాదా పెద్దవారం.
అటు నీ బట్టలు వేసుకుని
వేసుకున్నాక బట్టలు లేదవా, వేసుకున్నాక బట్టలు లేదు.
అటు బండి తుడిచే పోతాను ఇట్లా, బండి తుడిచే పోతాను ఇట్లా,
అవును అవును అవును. ఈ బతుకు బతికేదానికినా చంపేయడం అని పైన దేవుడికి వేడికని రోజులు ఉండవా?
ఇట్లా బండి తుడిచే పోతాను, క్లీన్గా పోతాను.
అవును. ఇట్లా క్లీన్ చేసేకపోతుంటే, బండి తుడిచేకపోతుంటే తినే అన్నం లేదు. ఈ బతుకు బతికేదానికినా ఉంటే అటు ఉండి లేదంటే ఇటు ఉండి టెంట్ రోజు సంపాదన చెప్పినావు.
నమ్మితే అట్లా నన్ను నమ్మిందనుకో అట్లే నిలబెడతా. ఎవరైనా సరే నన్ను నమ్మిందన్నా అట్లే నిలబెడతా.